Hello friends, welcome to my channel Infinity Sandhyarani 888. ఈరోజు చూపిస్తున్నాం కదా, మీకు అప్పటికే అర్థమవుతుంటుంది ఈరోజు టాపిక్ దేని గురించి అని. సో Gorintaku అండి. ప్రతి ఒక్క ఆడపిల్ల ఇష్టంగా పెట్టుకునేది Gorintaku, Gorintaku పూలు. సో ఇప్పుడు 20s kids పెట్టుకుంటున్నారో లేదో, మాకైతే 90s కిడ్స్కి ఇది ఒక మంచి మేకప్ కిట్ అనుకోండి. సో హ్యాండ్స్కి బాగా మా మమ్మీ వాళ్ళు, అక్క వాళ్ళు నీట్గా ఇంటి దగ్గర గోరింటాకు చెట్టు పెంచుకొని దాన్ని కోసుకొచ్చుకొని ఇట్లా ఫెస్టివల్స్ అప్పుడు కానీ, ఎవ్రీ ఏదైనా మంచి రోజు ఇట్లా పౌర్ణమి అట్లాంటి డేస్లో చాలామంది అక్క వాళ్ళు, అమ్మ వాళ్ళు తీసుకొచ్చి ఇంట్లో కోసి నీట్గా వాటిని కడిగి మిక్సీకేసి గోరింటాకు పెట్టుకునే వాళ్ళం.
ఈతలు కూడా వస్తాయి.
సో ఆ రోజులే వేరు, ఇప్పుడు అన్ని కోన్స్ వచ్చినాయి. సో మామూలేలేండి, టెక్నాలజీతో పాటు మనం కూడా మారాలి. కాకపోతే గోరింటాకు ఆకు పెట్టుకున్నంత శ్రేష్టత కోన్లో ఉండదు. సో చూడండి ఆకు ఎంత ఫ్రెష్గా ఉంది కదా, చాలా బాగుంది. సో నేను గోరింటాకులో ఏమేమి వేస్తానంటే చాలా ఇంగ్రీడియంట్స్ వేస్తాను.
ఈతలు.
మిక్సీకి వేసేటప్పుడు నీట్గా దూసుకొని అందులో అక్కడ కొమ్మల నుంచి నీట్గా దూసేసాను. సో మొత్తం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అందులో నిమ్మకాయ, చింతపండు, నేను పెరుగు కూడా వేస్తాను. ముఖ్యంగా ఒక్కలు ఉంటాయి కదా, ఆకు ఒక్క అంటారు కదా, వాటిని మెత్తగా దంచి వేస్తాను అనమాట. చాలా బాగా పండుతుంది గోరింటాకు. సో చూపిస్తున్నాను కదా, చూడండి నా చేతికి ఎంత బాగా ఉందో, నేను పెట్టుకున్నాను ఇట్లా. సో ఆడపిల్లకి గోరింటాకు ఎంత అందంగా ఉంటుందంటే, సో అందమైన చిన్నప్పటి నుంచి చాలామంది గోరింటాకు పెట్టుకుంటే మంచి హస్బెండ్ వస్తాడని చెప్పేవాళ్ళు. అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలీదు. సో ప్రతి ఒక్క ఆడపిల్ల అదే కోరుకుంటుంది కదా, ఫ్యూచర్లో మంచి లైఫ్ ఉండాలి, మంచి ఫ్యామిలీ లైఫ్ ఉండాలని. అండ్ సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇట్లా పెట్టుకున్నాను గోరింటాకు మొత్తం. అది జోరుగా అయిపోయింది, అంటే వాటర్ ఎక్కువైంది. సో చట్నీ అయిపోయింది, గోరింటాకు చట్నీ. కానీ వదిలిపెట్టేది లేదు, ఖచ్చితంగా పెట్టుకోవాలంటే పెట్టుకోవాల్సిందే. సో మొత్తానికి ఎట్లా అట్లా మేనేజ్ చేసి పెట్టేసుకుంటున్నాను నేను మొత్తానికి. సో నాకైతే కొంచెం కొంచెం టిప్స్, ఫింగర్ టిప్స్ వరకే పెట్టుకోవడం ఇష్టం ఉండదండి, ఖచ్చితంగా సెకండ్ లైన్ వరకు పెట్టుకోవాల్సిందే. సో అదేంటో గోరింటాకు పెట్టుకున్న మరుసటి రోజే బట్టలు ఉతకాల్సి వస్తుంది, అదొక లక్ అనుకోండి ఆడవాళ్ళకి. సో నేను చూడండి ఇంకా నెయిల్ పాలిష్ కూడా పెట్టుకున్నాను, దానిపైనే పెట్టాను, ఇంకా దాన్ని తీసేసేంత టైం కూడా లేదు నా దగ్గర. సో మొత్తానికి ఇట్లా హ్యాండ్ మొత్తం పెట్టేసుకున్నాను నేను. ఇంక ఇప్పుడు ఉంటుంది చూడండి, ఎప్పుడైతే గోరింటాకు పెట్టుకుంటున్నామో అప్పుడే దోమలు కూడా ఎక్కువగా కుడుతుంటాయి కదా, ఎంత కష్టంగా ఉంటుందో గోరింటాకు పెట్టుకోవడం అంటే.
సో Gorintaku అంటే కోనే బెటర్ అనిపిస్తుంది. కోన్ పెట్టుకున్నంత కోన్ ఉన్నంత పోయినంత ఈజీగా గోరింటాకు మామూలుగా ఆకు పెట్టుకుంటే పోదనమాట. సో దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే ఈజీగా వచ్చినవి ఈజీగా వెళ్తాయి అని అర్థం. అంటే తొందరగా ఆరిపోతుంది గోరింటాకు కోను, తొందరగా చేతి నుండి కూడా వెళ్ళిపోతుంది అనమాట, షేడ్ అయిపోతుంది. అదే ఆకు అనుకోండి దాదాపు ఒక 20 డేస్ 1 మంత్ దాకా కూడా ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి, ఏం పని చేయకపోతే. సో మనం అంత అంట్లు తోమడం, బట్టలు ఉతకడం చేయడం వల్ల ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు. కానీ అది గైనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా తీసేస్తుందని పెద్దవాళ్ళు మనకు గోరింటాకు పెట్టారు. సో మొత్తానికైతే నా చేతికి, మా పాప చేతికి గోరింటాకు అయితే పెట్టుకున్నాం మేము. సో ఎలా ఉంది నా గోరింటాకు ప్రిపరేషన్? అండ్ ఈరోజు టాపిక్ వచ్చేసి చాలామంది ఆడవాళ్ళు వీడియోలో చూస్తున్నాం కదా మనం యూట్యూబ్లో. సో ప్రతిదీ కావాలనుకుంటుంటాం అనమాట. వేరే వాళ్ళు వేసుకున్న డ్రెస్ కానీ, వేరే వాళ్ళకున్న నగలు కానీ, వేరే వాళ్ళు వేసుకున్న ప్రతిదీ. అది ఎంత పిచ్చి అయిందంటే వేరే వాళ్ళకి మంచి హస్బెండ్ ఉంటే అలాంటి హస్బెండ్ రావాలని కోరుకునే వాళ్ళు చిన్నప్పుడు. ఎవరైనా మంచివాడు అంటే అట్లాంటి వాళ్ళు. ఇప్పుడున్న జనరేషన్ అయితే వాడే కావాలని అనుకుంటున్నారు అనమాట. అంటే వేరే వాళ్ళ భర్తలతో సహా ఆశపడుతున్నారు. అది డ్రెస్లే కాదు, వస్తువులే కాదు, దానివల్లనే చాలా ఇప్పుడు యూట్యూబ్ మొత్తం బయట ఊర్లలో సమాజంలో ఇదొక పెద్ద టాపిక్ అయిపోయింది. పెళ్ళైన వాళ్ళు లేచిపోవడము, పెళ్ళైన భర్తలు పెళ్ళైన వాళ్ళు పెళ్ళి కాని అమ్మాయిలను ఇది చేయడము ఎంత ఘోరంగా ఉందంటే ఇది సినిమాల ప్రభావం అని చెప్పలేము. ఎందుకంటే ఏ సినిమాలో అట్లేం చూడడం లేదు. కాకపోతే యూట్యూబ్లో రీల్స్ అట్లా చేస్తున్నారనమాట ప్రతి వాళ్ళు. సో ఇంతకుముందు ఎవరినైనా చూస్తే సో మా చెల్లిలాగా ఉంది, అక్కలాగా ఉంది అనుకునేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు. సో ఎంత బాగుంది ఈ అమ్మాయి అని చెడు దృష్టితో చూసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం మంచిగా ఉంటే అందరు మంచిగా చూస్తారు. Keep smiling. ఇదిగో ఇలా పండింది చూడండి. How is my Gorintaku? Thank you for watching. Do subscribe, keep smiling and bye bye.